నమస్తే, నేను Mounika. Welcome to Y News.
Yanamala దివ్యకు దివ్యమైన విజయాన్ని అందిస్తున్న టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు ఫుల్ జోష్లో ఉన్నారు. అనుకున్నట్టే ఓటర్లు ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్యకు అనుకూలంగా ఓట్ల వర్షం కురిపించారు. దీంతో గెలుపు సొంతం చేసుకుంటున్న కూటమి నేతలు గుడిబాట పడుతున్నారు. ఓట్ల లెక్కింపు కొన్ని గంటల్లోనే ప్రారంభం కానున్న నేపథ్యంలో దైవ దర్శనాలకు నాయకాగణం గుడిబాట పట్టారు. ఇందులో తొండంగి మండలం శ్రీ రాజరాజేశ్వరి సహిత రామలింగేశ్వర స్వామి ఆలయంలో టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు మహారుద్రాభిషేకాలు నిర్వహించారు. వేద మంత్రోచ్చరణ నడుమ రామలింగేశ్వర స్వామికి విశేష పూజలు గావించారు. భక్తుల శివనామస్మరణతో ఆలయ పరిసరాలు మారుమోగాయి. పార్టీ నాయకులతో కలిసి సీనియర్ నేత కొయ్య శ్రీను స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగు యువత కార్యదర్శి దోలం మురళీకృష్ణ, మండల తెలుగు యువత అధ్యక్షుడు బంటుపల్లి అన్వేష్, టీడీపీ నాయకులు కందా మురళి, సర్పంచ్ ప్రసాద్, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
నమస్తే. ఈరోజు తుని నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి సర్వమత దేవాలయాల్లో జరుగుతున్నటువంటి ఈ పూజలు అవనివ్వండి, రుద్రాభిషేకాలు అవనివ్వండి, అర్చనలు అవనివ్వండి, కుంకుమార్చనలు అవనివ్వండి, ఇవన్నీ చేస్తున్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలకు అవనివ్వండి, జన సైనికులకి, అలాగే బీజేపీ పెద్దలకి అందరికీ కూడా మా అభ్యర్థి దివ్యమ్మ తరపున, రామకృష్ణ గారి తరపున, మా అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి తరపున మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు పడ్డ కష్టము, మీరు చూపించినటువంటి ఆదరాభిమానాలు ఎప్పటికీ కూడా మర్చిపోలేమని చెప్పి దివ్యమ్మ తరపున తుని నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మా మండలంలో ఉన్నటువంటి దేవాలయాలు అన్నింటిలోనూ కూడా రుద్రాభిషేకాలు, ఇవి తొండంగి మండలం, తొండంగి హెడ్ క్వార్టర్ అయినటువంటి తొండంగిలో ఆ రామలింగేశ్వర స్వామి దగ్గర రుద్రాభిషేకం కూడా చేయడం జరిగింది. మాకు విజయం తథ్యం, తప్పకుండా విజయం సాధిస్తారు. రాష్ట్రంలోనే దేవాలయంగా ప్రజలందరూ భావిస్తున్నటువంటి శాసనసభలోకి మొట్టమొదటిసారి మా దివ్యమ్మ గారు అడుగు పెడుతున్నారు కాబట్టి ఆవిడకి ఆశీస్సులు అందించాలని, ఆవిడకి ఈ భగవంతుడి యొక్క దీవెనలు ఎప్పుడూ ఉండాలనే ఉద్దేశంతో మేము చేస్తున్నాము. మా విజయం అయితే తథ్యం. రేపొద్దున మా తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా, కూటమి సభ్యులందరూ కూడా విజయోత్సవాలకి సన్నాహాలు చేసుకోవచ్చు, నిర్భయంగా సన్నాహాలు చేసుకోవచ్చు. అయితే 6వ తారీఖు వరకు కోడ్ ఉంది కాబట్టి కొద్ది శాంతియుతమైనటువంటి సన్నాహాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. విజయం కూడా చాలా మంది ఇప్పుడు ఎగ్జిట్ పోల్లో చాలా మంది అనుమానాలు అయితే తెలియజేస్తున్నారు. అయితే ఈ తుని నియోజకవర్గానికి వస్తే గనక ఇక్కడ కేవలం 2 మండలాల్లోనే, ఆ అభ్యర్థి మండలం తుని, ఈ అభ్యర్థి మండలం తొండంగి, ఈ 2 మండలాల్లోనే విజయం సాధించడం జరుగుతుంది. ఆ అభ్యర్థి మండలంలో ఎంత మెజార్టీ, ఆయన సొంత మండలం ఎంత తెచ్చుకుంటారు, మా మండలం ఎంత ఇస్తాం, దాన్ని బట్టి క్లియర్ గా విజయం క్లియర్ గా అందరికీ కనిపిస్తుంది కాబట్టి మాకు విజయం తథ్యమే అనుకుంటున్నాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూటమికి వీస్తున్నటువంటి అనుకూల పవనాలను బట్టి కూడా మా గవర్నమెంట్ రావడం ఖాయం. మా దివ్యమ్మ మొట్టమొదటిసారి దేవాలయం లాంటి శాసనసభలో అడుగు పెట్టడం ఖాయం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
తుని నియోజకవర్గానికి మన దివ్య గారు నిలబెట్టారు కాబట్టి ఆవిడ భారీ మెజార్టీ తోటి నెగ్గుతుందని మేము అంతా కోరుకుంటున్నాం. ఈ శివాలయంలో కూడా పూజలు గట్రా చేసి కార్యకర్తలు బీజేపీ, టీడీపీ, జనసేన ముగ్గురు పార్టీ కార్యకర్తలు కూడా కష్టంతో కూడిన చేసాం. అది మెజార్టీ బాగా వస్తుంది అనేసి అక్కడ ఎంపీ గారు కూడా బాగా మెజార్టీ రావాలని కోరుకుంటూ సెలవు.
ఇక్కడ కందా మురళి గారు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన పార్టీ, అలా బీజేపీ పార్టీ అందరూ కలిసి మంచి మంచి సేవ చేసి తెలుగుదేశం పార్టీ నెగ్గాలి అనే అభిప్రాయంతో ఈ పూజా కార్యక్రమం రామలింగేశ్వర స్వామి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం మొదలెట్టారు. దాన్ని అదే పరిస్థితిలో దివ్య గారు అత్యధిక మెజార్టీతో 3 మండలాల్లో కార్యకర్తలు గట్టిగా పనిచేసి కృషి చేసి ఉన్నారు కాబట్టి ఇది విజయవంతం చేస్తారే అనే అభిప్రాయంతో ఈ ప్రజలు మంచి అవగాహనతో ఉండి ఈ కార్యక్రమం మొదలెట్టారు మురళి గారు, కందా మురళి గారు. అదే ఇది అందరికీ ఆదర్శంగా మన తెలుగుదేశం పార్టీ మంచి మెజారిటీతో వస్తారు, దివ్య గారు నెగ్గుతారనేసి అందరూ ఆశిస్తున్నారు. ఓ 34 గంటల్లో ఈ ఆశ కోసం అందరూ ఎదురు చూస్తూ ఈ రామలింగేశ్వర స్వామిని మంచి ప్రార్థిస్తూ అందరూ మంచి మంచి ఉద్దేశంతో ఉన్నారని కోరుకుంటున్నాను.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై బీజేపీ, జై నరేంద్ర మోడీ గారు. మరి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన తొండంగి గ్రామంలో శ్రీ రాజరాజేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో కందా మురళి గారి ఆధ్వర్యంలో, అలాగే తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో తొండంగి మండలంలో ఉన్నటువంటి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కలిపి ఈ రోజున మహారుద్రాభిషేకం ఈ శివాలయంలో చేయడం జరుగుతుంది. ఈ రామలింగేశ్వర స్వామి వారు చాలా పవర్ఫుల్, అనుకున్న కోరికలు ఎప్పుడు కూడా తీర్చేటువంటి ఆ స్వామివారు మా అందరి కోరిక నెరవేర్చాలని, యనమల దివ్య గారు అఖండ మెజార్టీతో ఈ నియోజకవర్గంలో విజయం సాధించాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని అరాచకంతో చాలా అల్లకల్లోలం చేస్తున్నటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని పారద్రోలి నారా చంద్రబాబు నాయుడు గారిని అత్యధిక మెజార్టీతో ఈ మన ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మరి మేము చూడాలని మీరు అందరూ కూడా సహకరించి రేపు జరిగే ఫలితాల్లో మాకు అన్ని కూడా అనుకూలమైన ఫలితాలు వచ్చి అఖండ మెజార్టీతో మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ విజయం సాధించాలని కోరుకుంటూ ఆ రాజేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి వారిని కోరుకుంటున్నాము. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై కూటమి.
తొండంగి మండలం తొండంగిలో కందా మురళి గారు పెట్టిన పూజా కార్యక్రమానికి మేమందరూ హాజరయ్యి ఎక్స్ సర్పంచులు, ప్రెసిడెంట్ సర్పంచులు అందరూ ఏకమై గతంలో 1983లో టీడీపీకి ఏ పూర్వం వైభవం అయితే వచ్చిందో అదే వైభవం ఇప్పుడు రావడం 30 గంటల్లో పూర్వం వైభవం వస్తుందని మేము అందరం ఆశించి శివునికి శివాలయం కోసం దర్శనం చేసుకోవడం జరిగింది. విజయం తథ్యం.
తొండంగి గ్రామంలో రామలింగేశ్వర స్వామి ఆలయం చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడికి వచ్చేసిన తొండంగి మండలం ఉమ్మడి అభ్యర్థులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. గతంలో పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో రాక్షస పాలన అంతం కావాలని ఏనాడైతే అన్నారో ఆ రోజు నుంచి ఇక్కడ ఉన్న వ్యక్తులందరూ కులమతాలకు అతీతంగా ఈ యొక్క పోరాటం చేయడం జరిగిందండి. రేపు జరగబోయే ఎన్నికల కౌంటింగ్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఆ రాక్షస పాలన అంతం కావాలని, ఆయన మాట నెరవేరాలని కందా మురళీ గారి ఆధ్వర్యంలో రామలింగేశ్వర స్వామి ఆలయంలో మహారుద్రాభిషేకం చేస్తున్నామండి. ఆ కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ రామలింగేశ్వరాన్ని కోరుకుంటున్నామండి.
తొండంగి మండలం నుంచి శివాలయంలోకి వచ్చినటువంటి జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులు అందరికీ కూడా జనసేన, టీడీపీ, బీజేపీ తరఫున పేరు పేరున ఆ శివుని ఆశీస్సులు, కృతజ్ఞతలు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ఈరోజు తొండంగి మండలం ఉన్నటువంటి శివాలయంలో, తొండంగి గ్రామంలో వెలిసినటువంటి శివాలయంలో జనసేన, టీడీపీ, బీజేపీ తరపు నుంచి మన తుని నియోజకవర్గం నుంచి యనమల దివ్య గారు అత్యధిక మెజారిటీతో గెలవాలని చెప్పేసి, అలాగే మన యనమల రామకృష్ణ గారు, అలాగే మన పిఠాపురం నియోజకవర్గం నుంచి జనసేన అభ్యర్థి అయినటువంటి మన పవన్ కళ్యాణ్ గారు అత్యధిక మెజారిటీ, భారీ మెజారిటీతో గెలవాలని, అలాగే మన నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉమ్మడి అభ్యర్థులైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా, మన కాకినాడ జిల్లా నుంచి ఎంపీ అభ్యర్థి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా భారీ మెజారిటీ, అత్యధిక మెజారిటీతో గెలవాలని చెప్పేసి ఈ తొండంగి మండలంలో ఉన్నటువంటి జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కూడా ఈ శివాలయంలో పూజలు చేయడం జరిగింది. అలాగే రేపు పొద్దుట ఈ కౌంటింగ్ కి వెళ్తున్నటువంటి ఎవరైతే కౌంటింగ్ ఏజెంట్లు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మంచి వాళ్ళకి వెళ్ళే దారుల్లో కానీ, కౌంటింగ్లో కానీ, ప్రతి ఎక్కడైనా సరే ఎటువంటి అపాయం ఎటువంటి జరగకుండా ఆ శివుణ్ణి ప్రార్థించడం జరిగింది. అలాగే మన కూటమి రేపు ఈ సాయంత్రం లోపల అందరికి కూడా తెలుస్తుంది, ప్రజా పరిపాలన వస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలుసు. అలాగే అత్యధిక మెజారిటీతో, ఎక్కువ సీట్లతో మనం విజయం సాధించాలని చెప్పేసి ఆ శివుణ్ణి కోరుకుంటూ ఈ యొక్క ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, దేవుణ్ణి ప్రార్థించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ తరఫున మొత్తం కార్యకర్తలందరూ కలిసి మా నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థి శ్రీమతి యనమల దివ్య గారిని అఖండ మెజార్టీతో నెగ్గాలని మేము అందరం కోరుకుంటూ, అలాగే రాష్ట్రంలో మన కూటమి తరఫున అందరు అభ్యర్థులు నెగ్గాలని మేము కోరుకుంటూ ఈ రామలింగేశ్వర స్వామి గుడిలో మేము రుద్రాభిషేకం చేయడం జరిగింది. ఆ దేవదేవుని ఆశీస్సులు మా అభ్యర్థి ఉండాలని మేము కోరి ప్రార్థిస్తాం.
ముందుగా ఇక్కడ విచ్చేసిన జన సైనికులకు, అలాగే టీడీపీ కార్యకర్తలకు మరియు బీజేపీ కార్యకర్తలకు నా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మేము ఇక్కడ తొండంగి శివాలయంలోకి రావడం జరిగింది. దీని ఎందుచేత వచ్చామంటే ఈ దేవుడి యొక్క ఆశీస్సులు మాకు కావాలని, అదే విధంగా రేపు 2024లోను మన దివ్యం గారు అత్యధిక మెజార్టీతో నెగ్గాలని ఈ దేవుడిని కోరుకోవడానికి వచ్చాము. మరియు కూటమి అనేది 100% విజయం సాధిస్తుందన్న నమ్మకం మాకు పూర్తి పూర్తి నమ్మకం కూడా ఉంది. అదే విధంగా రేపు జరగబోయే కౌంటింగ్ లో కూడా మాకు కౌంటింగ్ ఏజెంట్లు కూడా ఉన్నాము. ఈ కౌంటింగ్ ఏజెంట్లు కూడా రేపు పొద్దున్న ఆ కౌంటింగ్ ఏజెంట్లు కూర్చునే ప్లేస్ లో కానీ మనకు మనిషికి 14 మనం వచ్చిన వాళ్ళందరికీ 14 టేబుల్స్ ఉంటాయి. అందులోనూ సామరస్యంగా అవతల వాళ్ళు మనల్ని కొంచెం ఇబ్బంది పెట్టినప్పుడు కూడా మనందరం సోదర భావంతో ముందుకెళ్లాలని మీ అందరూ కోరుకున్నాను. మరియు అక్కడ పక్కన మనకి ఏ పార్టీ, మన పార్టీ అనేది ఆ క్షణానికి మన ప్రత్యర్థి మాత్రమే తప్ప కానీ వాళ్ళు కూడా మన సోదర భావంతో చూసుకొని మనకి రేపు కౌంటింగ్ లో మాత్రం మనం అందరూ చాలా తెలివిగా మెలకుగా ఉండి ప్రతి పాయింట్, అలాగే బ్యాలెట్ పేపర్ లో వెళ్ళే వాళ్ళు కానీ లేకపోతే ఈవీఎం లో కానీ వెళ్ళే వాళ్ళు కానీ ప్రతి దాన్ని చాలా క్లియర్ గా మనం దాని మీద ఒక అబ్జర్వేషన్ చేసుకుంటూ ఎక్కడ తేడా రాకుండా మనకు ఏదైనా డౌట్ వచ్చిందంటే ఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ ఇచ్చి సార్ మాకు ఈ ప్రాబ్లం ఉందని చెప్పుకుంటే మనకు వాళ్ళందరూ సహకరిస్తారు. అదే విధంగా దివ్య గారు అయితే మాత్రం ఖచ్చితంగా ఆవిడైతే గెలుస్తారని మాకు పూర్తి నమ్మకం ఉంది. ఎందుచేతంటే దివ్య గారు మనకి ఈ నియోజకవర్గం ఏర్పాటు చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎవరు కూడా ఓటర్లు స్వయంగా 1,80,000 మందిని ఓటర్లు స్వయంగా కలిసిన ఘనత మాత్రం ఓన్లీ యనమల దివ్య గారికి చెందుతుంది. అదే విధంగా ఈ యనమల దివ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి కానీ, అలాగే మా తొండంగి మండలం నుంచి కూడా గతంలోనూ వైసీపీకి మెజార్టీ వచ్చింది. ఈ తొండంగి మండలం నుంచి గంటపదంగా చెప్తున్నాము, ఈ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి అయిన యనమల దివ్య గారికి మంచి మెజార్టీ మాత్రం ఇస్తామని ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, అలాగే తొండంగి సర్పంచ్ గారికి, అలాగే ప్రముఖులు జనసేన పార్టీ నాయకులకు, అలాగే కందా మురళి గారికి పేరు పేరున ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
యనమల దివ్య గారు భారీ మెజారిటీతో నెగ్గాలని, విజయం సాధించాలని కోరుకుంటూ, అదేవిధంగా రాష్ట్రంలోని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విజయం సాధిస్తారని కోరుకుంటూ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి మంచి మెజార్టీతో నెగ్గుతారని ఆశిస్తూ, ఈరోజు తొండంగి మండలంలోని మొత్తం కూటమి తరపున నాయకులందరూ కలిసి మహారుద్రాభిషేకం చేయటం జరిగింది. దీన్ని మంచి మెజార్టీతోటి నెగ్గుతారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాం.
ఈరోజు తొండంగి శ్రీ రామలింగేశ్వర స్వామి వారి సన్నిధిలో తుని నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి శ్రీమతి యనమల దివ్య గారు, అలాగనే రాష్ట్రంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రజాప్రభుత్వం ఏర్పడాలని, తెలుగుదేశం అధికారంలోకి రావాలని ఈ తుని నియోజకవర్గంలో ఉన్న 50 మంది తెలుగుదేశం, జనసేన, BJP ఆధ్వర్యంలో ఈ రోజున తొండంగి మండలంలో, తొండంగి మండల కేంద్రమైనటువంటి తొండంగి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి వారి సన్నిధిలో మహారుద్రాభిషేకం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రుద్రాభిషేకంలో పాల్గొన్న 50 మంది నాయకులకు మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి రేపటి దినాన్న ఒక ఈ ప్రజాపాలన రావడం కోసం ఈ రుద్రాభిషేకం నిర్వహించడం జరిగింది. కాబట్టి భారీ మెజార్టీతో తుని నుంచి యనమల దివ్య గారు, అలాగే రాష్ట్రంలో 50 మంది తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థులందరూ కూడా విజయం సాధించాలని, అందుకు ఆ దేవదేవుని ఆశీస్సులు పుష్కలంగా ఉండాలని తొండంగి తెలుగుదేశం పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం. Thank you.